శ్రీ సాయినాథాయ నమః శ్రీ సాయి సచ్చరిత్రం మొదటి అధ్యాయం గురుదేవతాస్థుతి బాబా గోధుమల పిండి విసిరిన కథ దాని తత్వం పూర్వ సంప్రదాయానుసారము హెమాట్ పంతు శ్రీ సాయి సచ్చరిత గ్రంథమును గురుదేవతాస్థుతితో ప్రారంభించుచున్నారు ప్రప్రథమమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్ శ్రీగణేశుడని చెప్పుచున్నారు పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురుగెల్పినందులకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారని చెప్పుచున్నారు తదుపరి సృష్టిస్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తి ఆత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనలను సంసారమును నదిని దాటించగలరనియూ చెప్పుచున్నారు తరువాత తమ గృహదేవతయుగు నారాయణాదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశములో వెలసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినదనియూ చెప్పుచు వారి వంశ మూల పురుషుని స్తోత్రము చేసిరి అటు పిమ్మట వారి గోత్ర ఋషి యొక్క భరద్వాజమును స్మరించను అంతేకాక యాజ్ఞవల్కీయుడు భృగుడు పరాశురుడు నారదుడు సనకసనందనాథులు సనత్కుమారుడు శుకుడు సౌనుకుడు విశ్వామిత్రుడు వశిష్ఠుడు వాల్మీకి వామదేవుడు జైమిని వైశంపాయనుడు నవయోగీంద్రుడు మొదలుగు పలువురు మునులను నివృత్తి జ్ఞానదేవు సోపాను ముక్తాబాయి జనార్దనుడు ఏకనాథుడు నామదేవుడు తుకారాం కాన్హ నరహరి తదితర అర్వాచీన యోగేశ్వరులను కూడా ప్రార్థించాను తరువాత తన పితామహుడైన సదాశివునకు తండ్రి రఘునాథునకు కన్న తల్లికి చిన్నతనుము నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించాను అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించాను చివరగా తన గురువు దత్తావతారమునగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్యయనుయు బ్రహ్మమే సత్యమనే అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచు ఈ ప్రపంచములో ఏయే జీవులందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారలందరికీ నమస్కరించను పరాశరుడు వ్యాసుడు శాండిల్యుడు మొదలుగా గల వారులు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హెమాట్పంతు పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించను పంతొమ్మిది వందల పదవ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయమున నేను సిరిడీ మసీదులోనున్న శ్రీ సాయిబాబా దర్శనము కొరకు వెళ్లి తిని అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని బాబా ముఖప్రక్షాలనము గావించుకుని గోధుమలు విసురుటకు సంసిద్ధుడకు చూడాను వారు నేలపై గోనెపరిచి దానిపై తిరుగులు ఇంచిరి చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫనీ చేతులు పైకి మడచి పిరికిటి చొప్పున గోధుమలు వేయుచు విసరసాగిరి అది చూచి నాలో నేను ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును ఆయనెందులకు గోధుమలు విసరచుండెను వారు భిక్షాటనముచే జీవించువారే వారికి గోధుమ పిండితోనేమి నిమిత్తము వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని చింతించి తిని అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులయ్యరి కాని మాలో ఎవరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించాను ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకే బాబా వద్ద గుమికూడి నలుగురు స్త్రీలు ఎటులను సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను ప్రక్కకు జరిపి వారే విసురుట్లు ప్రారంభించేది వారు తిరుగుల పిడిని చేత పట్టుకుని బాబా లీలలను పాడుచు విసురుట సాగించేది ఈ చర్యలను చూచి బాబాకు కోపము వచ్చాను కానీ వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్విరి విసరనప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకొనిరి బాబాకు ఇల్లు పిల్లలు లేరు ఆస్తిపాస్తులు లేవు వారిపై ఆధారపడినవారు ఆయన పోషించవలసిన వారు ఎవరూ లేరు వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో నేమి పని బాబా మిగుల ిగులు గుటచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు ఈ విధముగా మనమున వేర్వేరు విధములు చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకొనుచుండిరి అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుచు ఇట్ల నేను ఓ వణితలారా మీకు పట్టినదా ఏమి ఎవరబ్బ సొమ్మునుకుని లూటీ చేయుచుంటిరి మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి ఏ కారణము చేత పిండిని గొంప ఊటకు సరే ఇట్లు చేయుడు పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపైన చల్లుడు అది విని ఆ ఆశ్చర్యమగ్నలైరి సిగ్గుపడిరి గుసగుసలాడుకునుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి నేనిదంతయూ చూచి సిరిడి ప్రజలను బాబా చర్యను గురించి ప్రశ్నించితిని ఊరిలో కలరాజాఢ్యము గలదనియు దానిని శాంతింపచేయుటకది బాబా సాధనమనియూ చెప్పిరి అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరాజాడ్యమును విసిరి ఊరికవతల చెప్పిరి చెప్పి నుండి కలరా తగ్గను గ్రామములోని ప్రజలందరూ ఆనందించెరి ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసము కలిగాను దీని గూఢార్థమును తెలుసుకున కుతూహలము కలిగాను గోధుమ పిండికి కళరాజాడ్యమునకు సంబంధమేమి ఈ రెండింటికీ గల కార్యకారణ సంబంధమేమి ఒకటి ఇంకొకదాని నెట్లు శాంతింపచేసెను ఇదంతయూ అగోచరముగా తుచెను అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలైనని నిశ్చయించుకొట్టెని ఈ లీలను చూచి ఇట్లు భావించుకుని హృదయానంద పూరితలనైతిని ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగను జయప్రదముగను పూర్తి అయినది తిరుగలి విసురుట దాని వేదాంత తత్వము తిరుగలి విసురుటను పూర్చి సిరిడీ ప్రజలనుకునే రీతియే గాక దానిలో వేదాంత భావము కూడా కలదు సాయిబాబా యందు సుమారు అరవై ఏండ్లు నివసించారు ఈ కాలం అంతయు వారు తిరుగులు విసురుచునే ఉండి నిత్యము వారు విసురునది గోధుములు కావు భక్తుల యొక్క పాపములు మనోవిచారములు మొదలుగునవి తిరుగుల యొక్క క్రిందరాయి కర్మ మీదిరాయి భక్తి చేతితో పట్టుకుని పిడి జ్ఞానం జ్ఞానోదయమునకు గాని సాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను దుడిచివేయవలైన అటు విమ్మట త్రిగుణరాహిత్యము పొందవలెను అహంకారమును చంపుకునవలైన ఇది వినగనే కబీరు కథ జ్ఞప్తికి వచ్చును ఒకనాడు స్త్రీ యొక్క తిరుగలిలో ధాన్యమును వేసి విసరుచుండెను దానిని చూచి కబీరు ఏడ్వసాగాను నిపతి నిరంజనుడను ఒక సాధు పొంగవుడు అది చూచి కారణమడుగగా కబీరు ఇట్లు జవాబిచ్చాను నేను కూడా ఆ ధాన్యం వలె ప్రపంచమును తిరుగలలో విసరబడదను కదా దానికి నిపతి నిరంజనుడిట్లు బదులు చెప్పాను భయము లేదు తిరుగుల పిడిని గట్టిగా పట్టుకు అనగా జ్ఞానమును విడువకు నేనట్లు గట్టిగా పట్టియున్నాను నీవును అట్లే చేయను మనస్సును కేంద్రీకరించు దూరముగా పోలీయకు అంతరాత్మను చుచుటకు దృష్టిని అంతర్ముఖముగాని నీవు తప్పక రక్షింపబడితేవు మొదటి అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ భవతు